అండి ములంకాయలతో కర్రీ చేయబోతున్నాను. తాలింపు పెట్టకుండా టమాటా పులుపు వేయకుండా రుచిగా ములంకాయ కర్రీ ఏ విధంగా అనుకుంటున్నారా? ఇక్కడ ఒక రెండు ములంకాయలు చిన్న చిన్నగా కట్ చేసుకొని, ఇంకా ఇవి ఇప్పుడైతే సీజన్ కూడా కాదండి, మా వీధి చివర పెద్ద ములం చెట్టు ఉంది. ఇంకా ముదిరిపోయిన కాడలన్నీ తీసేశారు. అలా కొన్ని అయితే మాకు ఇచ్చారండి. ఇంకా అవైతే వేస్ట్ పడేయడం ఎందుకు అన్నట్టు ఏ పులుసులోకో కర్రీలో చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా ఇందులో అయితే ఐరన్ గల అధిక పోషకాలు అయితే ఎక్కువే ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఇలాంటి పాత రోజులు ఎక్కువ కలిపి పెట్టేవారు కదా, ఆ మాదిరిగా ఇంకా మా అమ్మమ్మ అయితే చేసేవారు. ఆ రుచిగా బాగా చేసేదండి. ఆ టేస్ట్ అయితే గుర్తొచ్చి ఇప్పుడు ఇలా
ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, చిన్న బెల్లం ముక్కండి. ఇంకా తీపి అనిపించదు పెద్దగా, ఇంకా వేసుకుంటే కమ్మగా ఉంటుంది. రెండు వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకున్నాను, క్లిప్ అయితే మిస్ అయింది. నూనె వేసుకుని బాగా కలుపుకుంటే మంచి వాసన వస్తుంది.
సరిపడేలా నీరు వేసుకుని మెత్తగా ఉడికించేసుకోవాలి కుక్కర్లో. ఉడికిన తర్వాత ఈ విధంగా జ్యూసీగా కనిపిస్తుంది. కొత్తిమీర మసాలా పొడి వేసుకుని గరిటెతో కలుపుతుంటే గుమగుమలాడిపోద్ది. వేడి వేడి అన్నంలో ములక్కాయ పులుసు వేసుకొని తిన్నట్లయితే భలే రుచిగా ఉంటుంది.